స్వామివారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలోని శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాల జాతర ఉత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై స్వామివారి కళ్యాణానికి ఎమ్మెల్యే రోహిత్ పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పంతులు గారు, కొద్దిగా వెడల్పు అన్న, మీరు వెనక్కి రండి, అందరికి వస్తుంది. అన్న, వెనక్కి రా.
ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు తదాస్తు. మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు తదాస్తు. శతమానం భవతి.
కుమార్. పంతులు, పంతులు, పంతులు. రైట్. పంతులు గారు.
చేసుకుంటా ఉన్నాను. మరి ఇప్పుడే మీ బ్రహ్మోత్సవాల్లో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామిని కూడా మనస్ఫూర్తిగా మరి నా చల్మెడ గ్రామ ప్రజలు, నిజాంపేట్ మండల్ ప్రజలు, రామాయంపేట్ మండల్ ప్రజలు, నా మెదక్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా మరి సంతోషంగా చల్లగా ఉండాలని చెప్పి మరి ఆ స్వామిని వేడుకోవడం జరిగింది. కాబట్టి ఇదే కాదు, బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో మన మండలు, మన నియోజకవర్గం ముందుండే విధంగా మరి నేను మీ అందరి కోసం మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక మనుమడిలాగా మరి నేను పనిచేసి పెడతానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మాటిస్తూ, మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇంకెక్కువ మాట్లాడలేకపోతా ఉన్నాను. కాబట్టి తప్పకుండా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వస్తాము, మళ్ళీ మీకు చర్చిస్తాం. అన్ని సమస్యలు, అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా మరి మీరు గర్వంగా చెప్పుకునేటట్టు మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి శిరసా వహించి పేరు పేరున మనస్ఫూర్తిగా మరి
మా ఈ తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. దీని అభివృద్ధి కొరకు మేము కొన్ని విషయాలు అడిగినాము, రమ్మని కూడా మాకు సానుకూలంగా చెప్పిండు. దాని కొరకు కూడా మేము త్వరలోనే పోయి దీని ఎస్టిమేట్ తీసుకుని పోయి అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారితో మేము తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని.